గతం, ప్రతి ఒక్కరికి ఒక గతం ఉంటుంది, ఒక పాస్ట్ ఉంటుంది, ఒక గాయం ఉంటుంది, అవునా? ఒక మెమరీ ఉంటుంది, ఒక పాస్ట్ ఉంటుంది. కానీ ఒక నావను చూడండి, నావ నీటిలో ఉన్నప్పుడు మునగదు. ఆ నీరు ఆ నావలోకి వచ్చినప్పుడే ఆ నావ మునుగుతుంది, అవునా కదా అండి? ఆ నావ నీటి మీద ఉన్నప్పుడంతా బాగానే ఉంటుంది, it's fine. But ఆ నీరు ఎప్పుడైతే ఆ నావ లోపలికి వస్తుందో మునగడం మొదలు పెడుతుంది. మనం కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు, ఈ లోకంలో దేవుడు మనల్ని ఉప్పుగా ఒక వెలుగుగా చేశాడు. ఈ లోకపు మనుషులు ఎన్నో మాట్లాడతారు, ఎన్నో కృంగదీసే మాటలు, ఎన్నో నొప్పిపరిచే మాటలు, పొడిచే మాటలు, సూటిపోటి మాటలు ఎన్నో ఉంటాయి. కానీ అవన్నీ మన హృదయానికి తీసుకొని కృంగిపోతూ దిగులు చెందుతూ ఆ దేవుణ్ణి మన దేవుడు మనల్ని ఎందు నిమిత్తమైతే సృష్టించాడో ఆ ఉద్దేశముల కొరకు మనం జీవిద్దాం.